డియర్ టీచర్స్, నేను మీ venu balakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయటం మర్చిపోదు మిత్రులారా. ఇక ఈ venu teachers educational academy యాప్లో మీ అందరికీ కూడా ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు 3 అవైలబుల్గా ఉన్నాయి. At the same time chapter వైజ్గా కూడా టెస్ట్లు అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా ఎవరైనా రాయని వాళ్ళు ఉంటే యాప్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, దాన్ని క్లిక్ చేసి యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీకు ఈ గ్రాండ్ టెస్ట్లు ఏవైతే ఉంటాయో వీటిని రాయండి. At the same time chapter wise టెస్ట్లు కూడా మీరు రాయండి. అప్ టు ఎగ్జామ్ వరకు కూడా వీటిని కంటిన్యూ చేస్తాను, ఓకేనా? ఎట్ the same time ఈ వీడియోని అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు మిత్రులారా. ఇక్కడ వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ ఆ చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేస్తే నన్ను ప్రమోట్ చేసినట్లు అవుతుంది. మీకు ఇటువంటి మంచి మంచి వీడియోలు అన్నింటినీ కూడా అప్ టు ఎగ్జామ్ వరకు అందిస్తా. మీరు నన్ను ఎంకరేజ్ చేయలేకపోతే ఈ వీడియోల మధ్యలోనే ఆఫ్ చేయడం జరుగుతుందని గమనించండి, ఓకేనా? So that is depends upon you. తర్వాత ఇంకొక అంశం ఏంటంటే, ఒక వీడియో చేయాలంటే దాని వెనక చాలా శ్రమ ఉంది. మీరు అందరూ కూడా కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి ఈ శ్రమను మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నా, ఓకేనా? ఇక venu teachers educational academy యాప్లో ఈ యొక్క hostel welfare officer Telugu medium test series అనేది మీ అందరికీ అవైలబుల్గా ఉంది. ఎవరైనా సరే తీసుకొని వాళ్ళు ఉంటే ఇప్పటికైనా మించిపోయింది లేదు, తీసుకోండి. దీంట్లో దగ్గర దగ్గరగా 171 టెస్టులు ఏవైతే ఉంటాయో ఇవన్నీ ఉన్నాయి. ప్రతి చాప్టర్లో ప్రతి అంశాన్ని కవర్ చేస్తూ ఈ 171 టెస్టులను నేను ఇచ్చాను. సార్ మేము అన్నీ చేయాలంటే మాకు టైం సరిపోదు కదా అని మీరు అంటారు. అప్పుడు మీరేం చేయాలంటే క్వశ్చన్ ఆన్సర్ చూసుకుంటూ వెళ్తే ఈ చాప్టర్లు అన్నింటినీ కూడా కవర్ చేయొచ్చు. సమ్మరీలాగా ఈ టెస్ట్ సిరీస్ అనేది ఉపయోగపడుతుంది, గమనించండి. తర్వాత చాలామంది ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకు ఇప్పుడున్నటువంటి మార్కెట్లో మెటీరియల్ అనేది లభ్యం కావటం లేదు. సో ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకు కూడా నేనేం చేశానంటే ఈ test series hostel welfare officer test series ఏదైతే ఉందో ఈ టెస్ట్ సిరీస్ని మీ అందరికీ కూడా ప్లాన్ చేయడం జరిగింది, గమనించండి. ఇంకా ఎవరైనా ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు మాకు మెటీరియల్ దొరకట్లేదు సార్ అని అనుకుంటే ఈ టెస్ట్ సిరీస్ని మీరు తీసుకొని దీంట్లో ఉన్న ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేయడం ద్వారా, అంటే 4 ఆప్షన్లు ఇస్తే టైం వేస్ట్ అవుతుంది అనుకుంటే క్వశ్చన్ ఆన్సర్ చూసుకొని వెళ్ళడం ద్వారా మీరు ఈ టెస్ట్ సిరీస్ని పూర్తి చేయడం ద్వారా మీరు కూడా ఎగ్జామినేషన్కి అందుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా చాలామంది అభ్యర్థులు సార్ నాకు సిలబస్ కాలేదు, సార్ కాన్ఫిడెన్స్ రావట్లేదు అనుకునేవాళ్ళు ఈ టెస్ట్ సిరీస్ తీసుకోండి, క్వశ్చన్ ఆన్సర్ చూసుకోండి, ఆటోమేటిక్గా ఎగ్జామినేషన్లో సక్సెస్ కావడానికి టెస్ట్ సిరీస్ అనేది ఉపయోగపడుతుందని గమనించండి, ఓకేనండి? అంటే మీ సిలబస్ మొత్తాన్ని 4-5 సార్లు తక్కువ సమయంలో రివిజన్ చేయడానికి ఏదైనా ఒక సాధనం ఉంది అని అంటే ఈ టెస్ట్ సిరీస్ అని గమనించండి. చాలా శ్రమపడి 2 నెలల రోజులు 2 నెలల పాటు ఈ టెస్ట్ సిరీస్ని తయారు చేయడం జరిగిందని గమనించాలి మిత్రులు, ఓకేనండి? సరే, ఇక విషయంలోనికి వస్తే ఈ యొక్క నేను ప్రతిసారి కూడా మీకు ప్రతి యూనిట్కి సంబంధించి అత్యంత ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా నేను ప్రతిరోజు డిస్కషన్ చేస్తున్నాను వీడియోల ద్వారా, ఓకేనా? సో ఇక్కడ కూడా మీరు గమనించినట్లయితే ఈ యొక్క UNIT-2 గురించి మనం చూద్దాం. గతంలో నేను యూనిట్ 12, 11, 10, 9 తర్వాత 5th ఇట్లాంటి యూనిట్లు ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కూడా నేను గతంలో డిస్కషన్ చేయడం జరిగింది. ఈరోజు మనము UNIT-2 విద్యాతత్వ శాస్త్రం ఏదైతే ఉందో ఈ విద్యాతత్వ శాస్త్రం quick revision with important questions లాగా మనం చూద్దాం. ఓకేనా? సో దీంట్లో ఏమైనా క్వశ్చన్లు మిగిలిపోతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలలో ఈ క్వశ్చన్స్ అన్నిటిని కూడా మనం డిస్కషన్ చేద్దాం. ఓకేనండి? సో ఇందులో మొట్టమొదటిది ఏంటంటే మానవులందరి ఐక్యతకు సంబంధించి గాంధీ ఏ తాత్విక సూత్రాన్ని నొక్కి చెప్పారు? సో ఇక్కడ మీరు గమనించాలి, అభ్యర్థులందరూ గుర్తుపెట్టుకోండి. సార్ 150 బిట్లలో మేము చదివిని బాగానే ఉన్నాయి, మరి వస్తాయా రావా అని చెప్పి చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. సో ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోండి, మీ మీద మీరు నమ్మకాన్ని పెంచుకోండి, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే పాజిటివ్గా ఉండండి, ఎగ్జామినేషన్లో ప్రశాంతంగా ఉండండి. తర్వాత ఇచ్చిన క్వశ్చన్ని చాలా క్షుణ్ణంగా అర్థం చేసుకోండి. అయినదేది, కానిదేది, సంబంధించినది, సంబంధించనిది. ప్రశ్నలో నెగిటివ్ ఇచ్చి ఇచ్చినటువంటి ఆప్షన్స్లలో పాజిటివ్లు ఇస్తారు, ప్రశ్నలో పాజిటివ్ ఇచ్చి ఇచ్చినటువంటి క్వశ్చన్లలో నెగిటివ్ ఇస్తాడు. ఈ రెండు రకాల అంశాలు జరగడానికి అవకాశం ఉంది. మీకు ఆన్లైన్లో కాబట్టి ఎక్కువగా జతపరచడాలు అనేవి రాకపోవటానికి అవకాశం ఉంది. ఇట్లాంటి ప్రశ్నలు ఒకటే స్టెమ్ ఇస్తాడు, దాని కింద 4 ఆప్షన్లు ఇస్తాడు, కానీ మిమ్మల్ని తికమక పెట్టే విధంగా ఇస్తాడు. ఓకేనా? సో ఇక్కడ చూడండి, మానవులందరి ఐక్యతకు సంబంధించి గాంధీ ఏ తాత్విక సూత్రాన్ని నొక్కి చెప్పాడు? నిజము లేదా సత్యము, ట్రూత్ అంటారు, అహింస, ఆధ్యాత్మికత, ప్రేమ. సో మీరు దీనికి ఫస్ట్ ఆప్షన్ ఏదైతే ఉందో మీరు ఏమనుకుంటున్నారో కింద డిస్క్రిప్షన్లో ఏం చేస్తారంటే మీరు కమెంట్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ప్రతి ఒక్కరికి కూడా ఆన్సర్ ఇస్తాను. ఓకేనా? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తాను. ఓకేనా? సో కాబట్టి మానవులందరి ఐక్యతకు సంబంధించి గాంధీ ఏ తాత్విక సూత్రాన్ని నొక్కి చెప్పాడు? సత్యము లేదా నిజము, అహింస, ఆధ్యాత్మికత, ప్రేమ. ఈ నాలుగిట్లలో కరెక్ట్ ఆన్సర్ ఏదైతే ఉందో దాన్ని మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను అందరికీ ఆప్షన్స్ ఇస్తా, గమనించండి. తర్వాత నెక్స్ట్, అన్ని మతాలు అంతిమంగా ఏమి బోధిస్తాయి అని గాంధీజీ విశ్వసించారు? మళ్ళీసారి చెప్తున్న జాగ్రత్తగా వినండి. అన్ని మతాలు అంతిమంగా ఏమి బోధిస్తాయి అని గాంధీజీ విశ్వసించారు? ద్వేషము, హింస, ప్రేమ మరియు కరుణ, సిద్ధాంతము మరియు మూఢనమ్మకాలు. ఇక్కడ మీ అందరికీ చూస్తే ఇది ఇచ్చినటువంటి దాంట్లో కరెక్ట్గా మీరు గెస్ చేయడానికి అవకాశం ఉందండి. చూడండి, ద్వేషాన్ని పెంపొందించమని ఏ మతం చెప్పదు, హింసని పెంపొందించమని ఏ మతము చెప్పదు, మూఢనమ్మకాలను కూడా పెంపొందించమని ఏమీ చెప్పదు. కాబట్టి ప్రేమని మరియు కరుణని పెంపొందించమని బోధించమని చెప్తాయి ప్రతి ఒక్క మతము. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంటే ప్రేమ మరియు కరుణ. అంటే మీరు చదవాలి. ఇట్లాంటి ప్రశ్నలు 150 ప్రశ్నలు, 150 ప్రశ్నలు ఉంటే 150 ప్రశ్నల్లో కనీసం 50 ప్రశ్నలు ఉంటాయండి. మీరు అక్కడే చదివి పెట్టేయి, అసలు మీరు ఏం చదవకపోయినా అక్కడ ఎగ్జామినేషన్లో ఆ ప్రశ్నను అర్థం చేసుకుని పెట్టేయి, కనీసం ఇట్లాంటి ప్రశ్నలు 50 ఉంటాయి. సో మీరు దీన్ని గమనించాలి. తర్వాత నెక్స్ట్, ఆర్థిక సమానత్వంపై మహాత్మా గాంధీ అభిప్రాయం ఏంటి? ఆర్థిక సమానత్వాన్ని గురించి మహాత్మా గాంధీ గారు ఏ అభిప్రాయాన్ని వెలబుచ్చారు అనేది ఇక్కడ మన అడిగేటువంటి ప్రశ్న. మరి ఏంటంటే ఆర్థిక సమానత్వాన్ని గురించి మహాత్మా గాంధీ గారి అభిప్రాయం ఏంటి చూద్దాం, ఆప్షన్స్ చూద్దాం. ఆర్థిక అసమానత కొందరికి ప్రయోజనం చేకూర్చేంత వరకు ఆమోదయోగ్యమైనది. ఆర్థిక అసమానతలు ఉండకూడదు. దానిని పరిష్కరించడానికి గ్రామీణాభివృద్ధికి కార్యక్రమాలు అమలు చేయాలి. ఆర్థిక అసమానత సహజమైనది మరియు దానిని అదుపు చేయకుండా వదిలేయాలి. ఆర్థిక అసమానత అనేది వ్యక్తిగత ప్రయత్నం ఫలితంగా ఉంటుంది మరియు జోక్యం చేసుకోదు. ఇక్కడ చూడండి, ఆర్థిక అసమానత చూడండి, ఆర్థిక సమానత్వంపై గాంధీజీ గారి అభిప్రాయం చెప్పారు. ఇక్కడ మీరు ఇచ్చినటువంటి స్టెమ్లలో ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఇట్లా ఒక క్వశ్చన్ ఇచ్చి స్టెమ్స్ ఇచ్చినప్పుడు ఆ స్టెమ్లలో పెద్దగా ఉన్నటువంటి, అంటే ఇచ్చినటువంటి ఆప్షన్లలో పెద్దగా ఉన్నటువంటి దాన్ని ముందు చూడండి. ఎక్కువ భాగం పెద్దగా ఉన్నటువంటి స్టెమ్ లేదా ఆప్షన్ ఏదైతే ఉంటుందో ఆ ఆప్షన్ అనేది మీకు ఎక్కువ రైట్ కావటానికి ఛాన్స్ ఉంది. దాన్ని చదివిన తర్వాత అందులో ఏమైనా నెగిటివ్ పదాలు ఉన్నాయేమో చూసుకోవాలి మీరు. ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలలో నెగిటివ్ పదాలు ఏమైనా ఉన్నాయో చూద్దాం. ఆర్థిక అసమానత కొందరికి ప్రయోజనం చేకూర్చేంత వరకు ఆమోదయోగ్యమైనది. అంటే ఆర్థిక అసమానత అనేది ఆమోదయోగ్యంగా ఉంటుందని చెప్తున్నారు ఫైనల్గా. అంటే ఇది కాదు, ఆర్థిక అసమానత అనేది ఫస్ట్ ఆప్షన్ కాదు. తర్వాత మూడో ఆప్షన్ చూడండి, ఆర్థిక అసమానత సహజమైనది. ఆర్థిక అసమానత సహజం ఎట్లయితుంది? మరియు దానిని అదుపు చేయకుండా వదిలేయాలి, ఆర్థిక అసమానతను వదిలేయాలని చెప్తున్నాడు. ఇది కూడా కాదు, ఇది కూడా నెగిటివ్ అంశమే. తర్వాత ఆర్థిక అసమానత అనేది వ్యక్తిగత ప్రయత్నం ఫలితంగా ఉంటుంది మరియు జోక్యం చేసుకోకూడదు. ఆర్థిక అసమానత అనేది వ్యక్తిగత ప్రయత్న ఫలితంగా ఉంటుంది మరియు జోక్యం చేసుకోకూడదు అని అంటున్నారు. ఇది కూడా కాదు. మరి ఇక అయింది అది. ఇక రెండో ఆప్షన్ ఉంది చూడండి, ఆర్థిక అసమానతలు ఉండకూడదు, వెరీ గుడ్. దానిని పరిష్కరించడానికి గ్రామీణాభివృద్ధికి కార్యక్రమాలు చేయాలి, ఇది కరెక్ట్ ఆన్సర్. సో ఆర్థిక సమానత్వంపై మహాత్మా గాంధీ అభిప్రాయం ఏం చెప్పాడు? ఆర్థిక అసమానతలు ఉండకూడదు, దానిని పరిష్కరించడానికి గ్రామీణాభివృద్ధికి కార్యక్రమాలు అమలు చేయాలని చెప్పి మహాత్మా గాంధీ గారు సూచించారు అని గమనించాలి. ఇవి ఈ ఈ దీనికి డైరెక్ట్ అంశం ఇచ్చాడు. వాడు ప్రశ్న ఎట్లా అడగండి, ఈ ప్రశ్నకి మీకు సమాధానం దొరికింది కాబట్టి మీకు కొంత కాన్సెప్ట్ అనేది ఏర్పడుతుంది, ఎగ్జామినేషన్లో బిట్టు పెట్టడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందని గమనించాలి. విద్యను ప్రధానంగా ఏ భాషలో నిర్వహించాలని గాంధీజీ విశ్వసించారు? అసలు జనరల్గా మీరు గుర్తుపెట్టుకోండి, ఏ విద్యా తత్వవేత్త అయినా సరే, అరబిందో ఘోష్ అయినా లేకపోతే వివేకానంద అయినా లేకపోతే ఎవరైనా సరే, ఏ తత్వవేత్త అయినా సరే ఏం చెప్తారు అని అంటే విద్యను మాతృభాషలో బోధించాలని చెప్తారు, గమనించాలి. సో కాబట్టి విద్యను ప్రధానంగా ఏ భాషలో నిర్వహించాలి అని గాంధీజీ విశ్వసించారు అని అడుగుతున్నాడు. ఒకటి ఇంగ్లీషు, తర్వాత సంస్కృతం, మాతృభాష, ఉర్దూ. సో ఇంగ్లీషు కాదు, సంస్కృతం కాదు, ఉర్దూ కాదు. పిల్లలు ఏ భాషలోనైతే, ఏ భాషా వాతావరణంలో అయితే పెరిగారో అటువంటి మాతృభాషలో విద్యను బోధించాలని గాంధీజీ గారు విశ్వసించడం జరిగింది అని గమనించాలి.
తర్వాత నెక్స్ట్, రవీంద్రనాథ్ ఠాగూర్కు సాహిత్యంలో నోబెల్ బహుమతిని ఏ రచన అందించింది? ఇది జనరల్గా అందరికీ తెలుసు. గీతాంజలి రచన ద్వారా రవీంద్రనాథ్ ఠాగూర్ 1909లో గీతాంజలి రచన ద్వారా రవీంద్రనాథ్ ఠాగూరు నోబెల్ బహుమతిని, సాహిత్యంలో నోబెల్ బహుమతిని పొందారు. ఈ గోరా అనేది, కాబూలీవాలా అనేది, చోకర్ బాలి అనేవి కాదు. ఓన్లీ గీతాంజలి అనే గ్రంథం ద్వారా మాత్రమే రవీంద్రనాథ్ ఠాగూర్ నోబెల్ బహుమతిని పొందడం జరిగింది. రవీంద్రనాథ్ ఠాగూర్ తన నైట్హుడ్ని త్యజించడానికి ఏ సంఘటన దారితీసింది? రవీంద్రనాథ్ ఠాగూర్ 1919లో జలియన్ వాలాబాగ్ దురంతరం అనేది జరిగింది అమృత్సర్లో. ఈ యొక్క 1000 మంది పైగా ఈ యొక్క జలియన్ వాలాబాగ్ దురంతరంలో కాల్చి చంపడం జరిగింది జనరల్ డయ్యర్ నేతృత్వంలో. సో కాబట్టి ఈ జలియన్ వాలాబాగ్ దురంతరం మూలంగానే రవీంద్రనాథ్ ఠాగూర్ బ్రిటిష్ వారు ఇచ్చినటువంటి నైట్హుడ్ బిరుదు ఏదైతే ఉందో ఆ నైట్హుడ్ బిరుదుని త్యజించడం జరిగిందని గమనించాలి. సో కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందంటే రవీంద్రనాథ్ ఠాగూర్ తన నైట్హుడ్ను త్యజించడానికి ఏ సంఘటన దారితీసిందంటే జలియన్ వాలాబాగ్ ఊచకోత ఏదైతే ఉందో జలియన్ వాలాబాగ్ ఊచకోత దారితీసింది అని పరిశీలించండి. ఇక బెంగాల్ విభజన కానీ, లేకపోతే బెంగాల్ విభజన కానీ, క్విట్ ఇండియా ఉద్యమం కానీ, చౌరీ చౌరా సంఘటన కానీ ఇవేమీ కూడా అతను నైట్హుడ్ను త్యజించడానికి కారణం కాదు. కేవలం జలియన్ వాలాబాగ్ దురంతరం ఏదైతే ఉందో ఈ జలియన్ వాలాబాగ్ దురంతరం మాత్రమే కారణము అని గమనించండి. రవీంద్రనాథ్ ఠాగూర్ విద్యా విధానం ఏమిటి? అసలు రవీంద్రనాథ్ ఠాగూర్ విద్యా విధానం ఏంటి అని గమనించినట్లయితే దృఢమైన సాంప్రదాయ విద్యా విధానాన్ని సమర్థిస్తాడు. అకాడమిక్ ఎక్సలెన్స్పై దృష్టి పెట్టింది. అకాడమిక్ ఎక్సలెన్స్ అంటే విద్యలో పాండిత్యాన్ని, విద్యలో అత్యంత ప్రతిభను చూపెట్టడానే అకాడమిక్ ఎక్సలెన్స్ అంటారు. అకాడమిక్ ఎక్సలెన్స్పై దృష్టి పెట్టింది. అనుభవపూర్వక అభ్యాసం మరియు స్వేచ్ఛ ఆధారితంగా ఈ విద్యా విధానం అనేది దృష్టి సారించింది. మత బోధనలో పాతుకుపోయింది. మత బోధనలో పాతుకుపోవటం కాదు, దృఢమైన మరియు సాంప్రదాయ విద్యా విధానం కాదు, తర్వాత అకాడమిక్ ఎక్సలెన్స్ కూడా కాదు, అనుభవపూర్వక అభ్యాసాన్ని గురించి మరియు స్వేచ్ఛ ఆధారితంగా ఉన్నటువంటి విద్య ఏదైతే ఉందో దాని మీద ఈ యొక్క రవీంద్రనాథ్ ఠాగూర్ విద్యా విధానం అనేది దృష్టి సారించిందని మీరు పరిశీలించండి. తర్వాత నెక్స్ట్, దేవుడు, ప్రకృతి, మానవత్వం యొక్క పరస్పర అనుసంధానంపై రవీంద్రనాథ్ ఠాగూర్ అభిప్రాయం ఏంటి? చూడండి, ఇది కాన్సెప్ట్ బేస్డ్ ప్రశ్న. చూడండి, ఈ కాన్సెప్ట్ బేస్డ్ ప్రశ్నలు వచ్చినప్పుడు మీరు చాలా జాగ్రత్తగా చూడండి. ఆప్షన్స్ మొత్తాన్ని కూడా మీరు చదవాలి మీరు, అప్పుడు మీరు ఎగ్జామినేషన్లో సక్సెస్ కావడానికి అవకాశం ఉంది. దేవుడు, ప్రకృతి మరియు మానవత్వం యొక్క పరస్పర అనుసంధానంపై రవీంద్రనాథ్ ఠాగూర్ అభిప్రాయం ఏమిటి అని అన్నాడు. అవి వేరువేరు మరియు విభిన్నమైన అంశాలు. ఏది? దేవుడు, ప్రకృతి మరియు మానవత్వం యొక్క పరస్పర అనుసంధానంపై రవీంద్రనాథ్ అవి వేరువేరుగా ఉంటాయని అభిప్రాయపడినట. ఇదైతే కాదు.
అవి పరస్పరం ప్రత్యేకమైనవి, ఇది కూడా కాదు, గమనించండి. తర్వాత నాలుగో చూడండి, వాటికి ఎలాంటి సంబంధము లేదు. ఈ ఎలాంటి సంబంధం లేదనేది కూడా కాదు. మరి ఏంటి ఈ ఆన్సర్ ఏమవుతుందంటే ఈ ప్రకృతి, దేవుడు, మానవత్వం అనేవి పరస్పరం ఆధారపడి ఉంటాయి మరియు పరస్పరం అనుసంధానించబడి ఉంటాయి అని గమనించండి. ఒకవేళ మీరు టెస్ట్ సిరీస్ రాస్తున్నారు అనుకోండి, రాసేటప్పుడు ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇవన్నీ చదవాలంటే టైం పడుతుంది అనుకుందాం. ఇవి చదువుకున్నారనుకోండి, రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క తత్వం మీకు అర్థమవుతుంది. దేవుడు, ప్రకృతి, మానవత్వం మీద, మానవత్వం యొక్క పరస్పర అనుసంధానం మీద రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క అభిప్రాయాన్ని మరి మీరు ఇక్కడ డైరెక్ట్గా నేర్చుకుంటారు. ఓ పేరాలు పేరాలు చదివే పర్లేదు, ఆ పేరాలు పేరాల్లో ఒక అత్యంత ముఖ్యమైన పాయింట్ ఏదైతే ఉందో ఇది. ఇట్లాంటి అంశాలనే ఎగ్జామినర్ కాన్సన్ట్రేషన్ చేస్తాడు, ఫోకస్ పెడతాడు అని గమనించండి. ఓకేనా? తర్వాత నెక్స్ట్ తొమ్మిదోది, ఠాగూర్ విద్యా తత్వశాస్త్రం యొక్క ప్రాథమిక లక్ష్యం ఏంటి? ఇగో ఇట్లాంటి విద్యాతత్వం కానీ లేదా అభిప్రాయాలు కానీ ఇట్లాంటివి అడుగుతాడు తత్వవేత్తలలో. మీరు తత్వవేత్తల గురించి చదివేటప్పుడు ఆయన ఎక్కడ జన్మించిండు, ఎప్పుడు జన్మించిండు ఇట్లాంటివి అడగరు. ఎక్కువగా ఆయన విద్యాతత్వం ఏంటి, ఆయన ప్రతిపాదించిన కరిక్యులం ఏంటి, ఆయన ఏమైనా పుస్తకాలు రాశాడా, ఆయన ఏమైనా విద్యా విధానాన్ని ప్రతిపాదించాడా, లేదా విద్యా విధానం మీద అతని యొక్క అభిప్రాయాలు ఏంటి ఇత్యాది అంశాలు ఏవైతే ఉంటాయో ఇట్లాంటివి అడుగుతాడు. వీటిని మీరు దృష్టిలో పెట్టుకుంటే ఎగ్జామినేషన్లో సక్సెస్ కావడానికి ఉపయోగపడుతుంది. ఠాగూర్ విద్యాతత్వశాస్త్రం యొక్క ప్రాథమిక లక్ష్యం ఏంటి అనని అడుగుతున్నాడు. దృఢమైన కుల వ్యవస్థను సృష్టించడం, కుల వ్యవస్థను ఎవ్వరూ సృష్టించమని చెప్పరు. సాంస్కృతిక సజాతీయతను ప్రోత్సహించడం, ఇది కూడా కాదు. సంకుచిత మనస్తత్వం మరియు అసహనాన్ని ప్రోత్సహించడం, సంకుచిత మనస్తత్వాన్ని ప్రోత్సహించమని ఏ తత్వవేత్త కూడా విద్యావేత్త కూడా చెప్పడం. తర్వాత ఠాగూర్ విద్యాతత్వశాస్త్రం యొక్క ప్రాథమిక లక్ష్యం ఏంటంటే ప్రపంచ పౌరసత్వం మరియు మానవ ఐక్యతను పెంపొందించడం అనేది కరెక్టు, దీన్ని గమనించండి. తర్వాత నెక్స్ట్ స్వామి వివేకానంద. ఇప్పుడు గాంధీజీ చూసినాం, రవీంద్రనాథ్ ఠాగూర్ చూసినాం, ఇప్పుడు స్వామి వివేకానంద దగ్గరకు వచ్చినాం మనం. స్వామి వివేకానంద బోధనలు దీని ప్రాముఖ్యతను నొక్కి చెప్పాయి. స్వామి వివేకానంద బోధనలు దేని ప్రాముఖ్యతను నొక్కి చెప్పాయి అనేది మనం ఇక్కడ గమనించాలి. ఇక్కడ సమాజం నుంచి ఒంటరితనం, సమాజం నుంచి ఒంటరిగా ఉండమని ఎవరు చెప్పరు. మేధోపరమైన ఆధిక్యత అంటే నీ ప్రజ్ఞాపరంగా మేధోపరంగా అందరి మీద డామినేట్ చేయమని చెప్పరు ఎవరు. తర్వాత వస్తు సంపదను కలిగి ఉండమని చెప్పరు. కాబట్టి స్వామి వివేకానంద బోధనలు దేనికి ప్రాధాన్యతనిచ్చినాయి అంటే సామాజిక సేవ మరియు కరుణ. ఈ బిట్టు నేను చెప్పకపోయినా మీరు ఈ 4 ఆప్షన్లు కనుక చదువుకుంటే మీరందరూ బీఎడ్ చేసిన వాళ్ళు, పీజీలు చేసిన వాళ్ళు, ఎన్నో ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు కాబట్టి ఇచ్చినటువంటి ఈ 4 ఆప్షన్లలో సామాజిక సేవ మరియు కరుణ అని మీరు గుర్తుపెట్టడానికి అవకాశం ఉంది అని గమనించాలి మిత్రులారా. ఓకేనా? తర్వాత నెక్స్ట్ సామాజిక సమస్యల పరిష్కారం కోసం స్వామి వివేకానంద ఏమి వాదించారు? చూడండి చాలా జాగ్రత్తగా. సామాజిక సమస్యల పరిష్కారం కోసం స్వామి వివేకానంద ఏమి వాదించారు? చూడండి మిత్రులారా, నేను ఈ బిట్లని తయారు చేశానంటే ఆ విద్యావేత్తల గురించి చాలా లోతుగా నేను చదివి వాటన్నిటిని బిట్లు ఫ్రేమ్ చేయడం జరిగిందని గమనించాలి. ఈ బిట్లన్నీ కూడా డిఫరెంట్. ఎగ్జామినర్ ఎట్లా అడుగుతున్నాడో ప్రీవియస్ ఎగ్జామినేషన్లో అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసిన అనుభవం ఉండాలా, ఎగ్జామినర్ రాసే ప్రశ్నాపత్రంలో అతను ఏ లాంగ్వేజ్ ఉపయోగిస్తున్నాడో కూడా ఉపాధ్యాయుడికి తెలియాలి. ఆ లాంగ్వేజ్ని మాత్రమే నేను ఇక్కడ ఎక్కువగా ఉపయోగిస్తున్నానని మీరు పరిశీలించండి. సామాజిక సమస్యల పరిష్కారం కోసం స్వామి వివేకానంద ఏమి వాదించారు? ఒంటరితనంగా ఉండాలని, అంటే సామాజిక సమస్యల కోసం పరిష్కారం కోసం ఒంటరితనం, ప్రతి ఒక్కరిని ఒంటరిగా ఉండమని చెప్తాడా? కాదు. ఆర్థిక ఔన్నత్యం, ఇది కూడా కాదు. రాజకీయ క్రియాశీలత, ఇది కూడా కాదు. వేదాంత సూత్రాల అన్వయం ఏదైతే ఉందో, మన వేద విజ్ఞానం అనేది చాలా గొప్పదని స్వామి వివేకానంద అదే చెప్పాడండి. అమెరికాలోని చికాగోలో 1893లో చాలా మంచి ఉపన్యాసాన్ని ఇచ్చాడు స్వామి వివేకానంద. ఇతను ఏం చెప్పాడంటే అన్ని మతాల సారం ఒక్కటేనని చెప్పాడు. మా భారతీయ యొక్క వేదతత్వం ఎంత మంచిదనంటే మాది సముద్రం లాంటిది, ఈ యొక్క మీరు చెప్పే ఇదంతా కూడా బావిలో కప్ప లాంటిదని చెప్పాడు స్వామి వివేకానంద. బావిలో కప్ప ఏం చేస్తుందంటే ఈ యొక్క తానదే ప్రపంచం, ఇదే పెద్ద ప్రపంచం అని అనుకుంటుంది. ఒక్కసారి ఆ కప్ప బయటకు వచ్చిన తర్వాత సముద్రంకి వెళ్ళి చూస్తే అప్పుడు అర్థమైంది ప్రపంచం అనేది చాలా విశాలమైందని. సముద్రం అంటే మా హిందూ సాహిత్యంలో వేద సాహిత్యం అనేది చాలా గొప్పదని చెప్పాడు చికాగో అంశంలో. సో కాబట్టి ఇక్కడ సామాజిక పరిష్కారం కోసం స్వామి వివేకానంద ఏమి వాదించారంటే వేదాంత సూత్రాల అన్వయం ఏదైతే ఉందో వేదాంత సూత్రాల అన్వయం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పాడు స్వామి వివేకానంద. వివేకానందుని ప్రకారం అభ్యాస ప్రక్రియలో ఉపాధ్యాయుని యొక్క ఆప్యాయత ఏ పాత్ర పోషిస్తుంది? ఆ బోధనాభ్యసన ప్రక్రియలో ఉపాధ్యాయుడు విద్యార్థుల పట్ల ఆప్యాయతను, ప్రేమను, కరుణను, దయని చూపించాలని. ఇలా ఉపాధ్యాయుడు విద్యార్థుల పట్ల ఆప్యాయతను ప్రదర్శించడం ద్వారా అది ఎటువంటి ప్రభావాన్ని, ఎటువంటి పాత్రను పోషిస్తుందని ఇక్కడ అడగడం జరిగింది. ఇది విద్యార్థులను చాలా సౌకర్యవంతంగా చేయడం ద్వారా అభ్యసనానికి ఆటంకం కలిగిస్తుంది. అయితే అందరూ ఏం చేస్తారో తెలుసా? పూర్తిగా చదవరండి, ఇచ్చినటువంటి ఆప్షన్ పూర్తిగా చదవరు. విద్యార్థులను చాలా సౌకర్యవంతంగా చేయడం ద్వారానే చదువుతారు. అరే సౌకర్యవంతంగా చేయడం అనేది కరెక్టే కదా అని అనుకుంటారు. కానీ తర్వాత చదవాల, అభ్యాసనానికి ఆటంకం కలిగిస్తుంది. ఆటంకం అనేది నెగిటివ్ వర్డ్ కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి ఇందులో మొట్టమొదటిది కాదు అని గమనించండి. ఇది విద్యార్థుల మధ్య పోటీ వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఉపాధ్యాయుని యొక్క ఆప్యాయత విద్యార్థుల మధ్య పోటీ వాతావరణాన్ని సృష్టించదు. తర్వాత నాలుగో చూడండి, ఇది విద్యార్థులలో పరధ్యానం మరియు దృష్టి లోపానికి కారణమవుతుంది. పరధ్యానం దృష్టి లోపానికి కారణం కాదు, ఇది నెగిటివ్ వర్డ్. తర్వాత ఇది విద్యార్థులను ప్రోత్సహిస్తుంది మరియు ప్రేరేపిస్తుంది. ఉపాధ్యాయుని యొక్క ఆప్యాయత ఏదైతే ఉందో ఆ ఆప్యాయత అనేది విద్యార్థులను ప్రోత్సహిస్తుంది మరియు ప్రేరేపిస్తుంది అని మీరు పరిశీలించండి. తర్వాత నెక్స్ట్, వివేకానందుని ప్రకారం ఉపాధ్యాయుడు ఏ లక్షణాలను కలిగి ఉంటాడు? స్వామి వివేకానందుని ప్రకారం ఉపాధ్యాయుడు ఏ లక్షణాలను కలిగి ఉంటాడు?
కలిగి ఉండాలి అని అంటే స్వార్థం మరియు గర్వం. అంటే వివేకానందుని ప్రకారం ఉపాధ్యాయుడు కలిగి ఉండాల్సినటువంటి లక్షణాల్లో ఉపాధ్యాయుడు స్వార్థాన్ని గర్వాన్ని కలిగి ఉండాలి కాదు, అది నెగిటివ్ అంశం. భౌతికవాదం మరియు దురాశ, ఇది కూడా కాదు. తర్వాత నెక్స్ట్ అహంకారం మరియు అసహనం. మీరు ఆ నాలుగు ఆప్షన్లు చదివితే అన్నీ నెగిటివ్ వర్డ్సే. స్వార్థం, గర్వం, దురాశ, అహంకారం, అసహనం, ఇవన్నీ కూడా నెగిటివ్ వర్డ్స్. మరి పాజిటివ్ వర్డ్స్ ఏమైనా ఉన్నాయా? త్యజించడం మరియు ఆధ్యాత్మిక జ్ఞానం. అంటే ఉపాధ్యాయుడు ఏ లక్షణాన్ని కలిగి ఉండాలా వివేకానందుని ప్రకారం అంటే త్యాగం, త్యజించడం, ఓకేనా. మరియు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కలిగినటువంటి ఉపాధ్యాయుడు ఎవరైతే ఉంటాడో ఆ ఉపాధ్యాయుడు ఈ ప్రపంచము, ఈ సొసైటీ ఏదైతే ఉందో దాన్ని బాగు చేయడానికి అవకాశం ఎక్కువగా ఉందని చెప్పి స్వామి వివేకానంద చెప్పడం జరిగింది. ఇక తర్వాత అత్యున్నత సత్యాన్ని గ్రహించే సాధనంగా శ్రీ అరబిందో ఏ తాత్విక భావనను నొక్కి చెప్పాడు? ఇప్పుడు అరబిందో దగ్గరకు వచ్చామండి మనం. ఇంకొక తత్వవేత్త, విద్యావేత్త వచ్చారు, అరబిందో. అత్యున్నత సత్యాన్ని గ్రహించే సాధనంగా శ్రీ అరబిందో ఏ తాత్విక భావన నొక్కి చెప్పాడు? అరబిందో అంటే మీ అందరికీ గుర్తుకు రావాలండి, ఇంటిగ్రేటెడ్ యోగా, సమాకలన యోగను ప్రవేశపెట్టారు. ఈ సమాకలన యోగని సమగ్ర యోగా అని అంటారు. అంటే ఈ అరవిందో యొక్క యోగాభ్యాసం ఏంటంటే కర్మయోగం కాదు, భక్తి యోగం కాదు, జ్ఞానయోగం కాదు, సమగ్ర యోగం ఏదైతే ఉందో సమగ్ర యోగా అనే అంశాన్ని ప్రవేశపెట్టారు. మీరు అరబిందో గురించి కనుక చదివితే ఆటోమేటిక్గా సమగ్ర యోగాన్ని గుర్తుపెట్టుకుంటారు, గమనించాలి మిత్రులారా, ఓకేనా. సో ఇది సరి అరబిందోకి సంబంధించినటువంటి అంశం. తర్వాత నెక్స్ట్ అరబిందో ఘోష్ విద్యా తత్వశాస్త్రంలో విద్య యొక్క ప్రాముఖ్యత ఏమిటి? అరబిందో ఘోష్ విద్యా తత్వశాస్త్రంలో విద్య యొక్క ప్రాముఖ్యత అంటే అరబిందో ఘోష్ యొక్క తత్వంలో అతని ప్రకారం విద్య యొక్క ప్రాముఖ్యత ఏంటి అని అడుగుతున్నాడు. ఇది అకాడమిక్ ఎక్సలెన్స్ సాధనను సూచిస్తుంది. అంటే ఈ అరబిందో ఘోష్ ప్రకారం విద్యలో ప్రతిభను కోరుకుంటాడు లేదా విద్యలో మెరిట్ని సాధించాలని కోరుకుంటాడు, ఇది కాదు. తర్వాత ఇది వృత్తి శిక్షణ యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది, ఇది కూడా కాదు. ఇది సాంస్కృతిక వారసత్వం మరియు జాతీయ గుర్తింపును ప్రోత్సహిస్తుంది. తర్వాత ఇది కూడా కాదు. మరేంటి? ఇది ఆధ్యాత్మిక జ్ఞానోదయం మరియు స్వీయ సాక్షాత్కారాన్ని కలిగి ఉంటుంది. మరి ఇట్లాంటి బిట్టు చేయాలంటే మీరు ఆ అరవిందో ఘోష్ గురించి కనీసం ఒక్కసారన్నా చదవండి. ఓ సబ్జెక్ట్ మ్యాటర్ అయితే ఇప్పటికీ నేను చెప్తున్నా సార్, నేను ఇప్పటికీ ప్రిపేర్ కాలేదు అని అంటే మీరు కనీసం ఒక్కసారన్నా చదవండి. చదివే తీరిక ఓపిక లేకపోతే ఇట్లాంటి ప్రశ్నలు ఏవైతే ఉంటాయో, అంటే ఏదో అరకొర ప్రశ్నలు కాదు, మీకు డైరెక్ట్గా ఇవ్వాలి. మిమ్మల్ని డైరెక్ట్గా ఇక్కడ ఇచ్చినటువంటి అంశానికి ప్రశ్న సూటిగా స్పష్టంగా ఉండేటటువంటి ఇటువంటి ప్రశ్నలు ఏవైతే ఉంటాయో వీటిని చదువుకుంటే ఎగ్జామినేషన్లో మీరు సక్సెస్ కావడానికి అవకాశం ఉందని గమనించండి, ఓకేనా. తర్వాత ఇది ఆధ్యాత్మిక జ్ఞానోదయం మరియు స్వీయ సాక్షాత్కారాన్ని కలిగిస్తుంది. ఇది అరవిందో ఘోష్ యొక్క విద్యా తత్వశాస్త్రం యొక్క ప్రాముఖ్యత అని మీరు పరిశీలించండి. అరవిందుడు స్థాపించిన అంతర్జాతీయ విద్యా కేంద్రం యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి? చూడండి, అరవిందుడు సాధించిన అంతర్జాతీయ విద్యా కేంద్రం యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి అని అడుగుతున్నాడు. ఇక్కడ మీరు చూస్తే ఆప్షన్స్ అన్నీ కూడా మీకు దగ్గర దగ్గరగా ఉంటాయి. శాస్త్రీయ పరిశోధన అభివృద్ధి చేయటమని, సాంస్కృతిక వైవిధ్యాన్ని ప్రోత్సహించడమని, మానవ ఐక్యతను పెంపొందించడమని, ఆర్థికాభివృద్ధిని పెంపొందించడమని. ఇక్కడ ఆప్షన్ ఏమవుతుందంటే మానవ ఐక్యతను పెంపొందించే ఉద్దేశంతో అరవిందుడు అంతర్జాతీయ విద్యా కేంద్రమై ఏదైతే ఉందో దాన్ని స్థాపించడం జరిగింది. మానవ ఐక్యత ప్రధాన లక్ష్యంగా అరవిందుడు మానవ ఐక్యతను సాధించే ప్రధాన లక్ష్యంగా అంతర్జాతీయ విద్యా కేంద్రాన్ని స్థాపించడం జరిగింది. జ్యోతిరావు పూలే, ఇప్పుడు అరబిందో ఘోష్ అయిపోయింది, జ్యోతిరావు పూలే దగ్గరకు వస్తున్నాం. జ్యోతిరావు పూలే ప్రాథమికంగా క్రింది వానిలో దేనితో సంబంధం కలిగి ఉన్నారు? రాజకీయ క్రియాశీలత, విద్యా సంస్కరణ, తర్వాత ఆర్థిక అభివృద్ధి, మత పునరుద్ధరణ. అంటే జ్యోతిరావు పూలే అంటే సమాజంలో ఉన్నటువంటి కుల నిర్మూలనకి, అసమానతలను తొలగించాలంటే విద్య అనేది పూర్తిగా ఉపయోగపడుతుంది. విద్యా సంస్కరణ అనేవి చాలా కీలక పాత్ర పోషిస్తాయని చెప్పి ఈయన ఎవరయ్యానంటే జ్యోతిరావు పూలే చెప్పారు. కాబట్టి ఇతను విద్యా సంస్కరణ గురించి ప్రధానంగా చెప్పాడని గమనించాలా. ఇది కొంచెం కాన్సెప్ట్ బేస్డ్ ప్రశ్న అని గమనించండి. తర్వాత నెక్స్ట్ కుల వివక్ష మరియు లింగ వివక్ష, లింగ అసమానత వంటి సాంఘిక దురాచారాలను పరిష్కరించాలని పూలే ఎలా వాదించారు? అంటే దేని ద్వారా ఈ లింగ వివక్ష, కుల వివక్ష, సాంఘిక దురాచారాలను నిర్మూలించాలని చెప్పి జ్యోతిబా పూలే వాదించారని అంటే యథాతథ స్థితిని కొనసాగించడం ద్వారా. అంటే యథాతథ స్థితిని అంటే అసమానతను కొనసాగించాలని చెప్పాడా? చెప్పలేదు. విభజనను ప్రోత్సహించడం ద్వారానా? కాదు. సాంప్రదాయ విలువలను ఆమోదించడం ద్వారానా? కాదు. కాబట్టి సార్వత్రిక విద్య కోసం వాదించడం ద్వారా ఇతను కులాల వివక్ష మరియు లింగ అసమానత వంటి సాంఘిక దురాచారాలను పరిష్కరించాలని చెప్పి జ్యోతిరావు పూలే వాదించడం జరిగింది. జ్యోతిరావు పూలే స్థాపించిన పాఠశాలలో మొదటి ఉపాధ్యాయురాలు ఎవరు? జ్యోతిరావు పూలే భార్య సావిత్రిబాయి పూలే. ఆమె జ్యోతిరావు పూలే దగ్గర విద్యను అభ్యసించి ఆమె అతను స్థాపించినటువంటి పాఠశాలలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా ప్రఖ్యాతి చెందింది. సో సావిత్రిబాయి పూలే అనేది కరెక్ట్ ఆన్సర్. జ్యోతిబా పూలే కాదు, అంబేద్కర్ కాదు, మహాత్మా గాంధీ కాదు. సావిత్రిబాయి పూలే జ్యోతిరావు పూలే స్థాపించిన పాఠశాలలో మొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా ఆమె పనిచేయడం జరిగింది. స్త్రీల విద్య విషయంలో జ్యోతిరావు పూలే ఏ ముఖ్యమైన సామాజిక సంస్కరణను చేపట్టారు? స్త్రీల విద్య విషయంలో జ్యోతిరావు పూలే ఏ ముఖ్యమైన సామాజిక సంస్కరణ చేపట్టారని అడిగాడు. ఇక్కడ మీరు గమనించినట్లయితే బాల్య వివాహాలను సమర్థించడం కాదు, మహిళల అక్షరాస్యతను వ్యతిరేకించడం, ఎందుకని కాదంటే ఇవి నెగిటివ్ వర్డ్స్ అండి. తర్వాత మహిళలకు హక్కులను పరిమితం చేయడం, ఇది కూడా నెగిటివ్ వర్డ్సే. మరి జ్యోతిరావు పూలే ఏ ముఖ్యమైన సామాజిక సంస్కరణ చేపట్టారంటే మహిళా విద్యను ప్రోత్సహించడం, మహిళా విద్యను ఏదైతే ఉందో మహిళా విద్యను ప్రోత్సహించడం అనే దాని గురించి సామాజిక సంస్కరణ ప్రవేశపెట్టడం జరిగిందని గమనించండి. సో ఇట్లా మీరు ప్రతి చాప్టర్లు ఇప్పుడు నేను ఆ మహాత్మా గాంధీ, రవీంద్రనాథ్ ఠాగూర్, స్వామి వివేకానంద, అరబిందో ఘోష్, జ్యోతిరావు పూలే మొదలైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించినటువంటి అంశాలు నేను చూశాను. కొన్ని మాత్రమే నేను కవర్ చేశాను. మిగతా విద్యాతత్వవేత్తలు ఉన్నారు. నెక్స్ట్ వీడియోలో వాటిని కూడా కవర్ చేస్తాను. మీరు నెక్స్ట్ రెగ్యులర్గా నన్ను ఫాలో కానీ ఆటోమేటిక్గా మీరు సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you. ఈ వీడియోని మీరు షేర్ చేయట్లేదు మిత్రులారా, మీ యొక్క వాట్సాప్ గ్రూపులలో మీ మిత్రులందరికీ కూడా షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. తద్వారా నన్ను ఎంకరేజ్ చేసినట్లు అవుతుంది. నా యొక్క శ్రమను మీరు గుర్తించారని నేను అనుకుంటున్నాను. ఓకేనా మిత్రులారా? Thank you అనండి.